నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. ఒక విషాదకరమైన వార్త మీకు చెప్పబోతున్నాను. అంటే కుక్కలతో, అంటే అటు పెంపుడు కుక్కలతో కావచ్చు, మామూలుగా వీధి కుక్కలతో కావచ్చు, ఎలా జాగ్రత్తగా ఉండాలో చెప్పేటువంటి వార్త ఇది అని చెప్పుకోవాలి. పెంపుడు కుక్క గోరుగుచ్చుకొని రేబిస్, Kothagudem జిల్లాలో యువకుడు మృతి. పినపాక. అందంగా ఉందని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న పెంపుడు కుక్కే తమ ఇంట్లో విషాదాన్ని నింపుతుందని కుటుంబ సభ్యులు ఎవరూ ఊహించలేదు. కుక్క పిల్ల కాలి గోరే గుచ్చుకుంది కదా అని అజాగ్రత్తగా వ్యవహరించడంతో Bhadradri Kothagudem జిల్లా యువకుడు రేబీస్ సోకి మరణించాడు. పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం గ్రామానికి చెందినటువంటి ముత్తబోయిన సందీప్ రెండు నెలల క్రితం వీధిలో అందంగా కనిపించినటువంటి ఓ కుక్క పిల్లను పెంచుకునేందుకు ఇంటికి తెచ్చుకున్నాడు. దాన్ని మచ్చిక చేసుకునే క్రమంలో కుక్కపిల్ల సందీప్ తండ్రి పున్నయ్యను కరిచింది. అలాగే సందీప్ కూడా ఆ కుక్క కాలి గోరు గుచ్చుకుంది. వెంటనే తన తండ్రికి పినపాక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించాడు. కానీ తనకు కాలి గోరే కదా గుచ్చుకుందని నిర్లక్ష్యం చేశాడు. రెండు నెలలుగా గొర్రెలు కాచుకుంటున్నటువంటి క్రమంలో అతనికి రేబీస్ లక్షణాలు కనిపించాయి. వ్యాధి తీవ్రం కావడంతో కుటుంబ సభ్యులు మణుగూరు, భద్రాచలం ఆసుపత్రులకు తీసుకెళ్లి వైద్యం చేయించిన ఫలితం లేకపోయింది. వ్యాధి ముదిరి సోమవారం రాత్రి సందీప్ మృతి చెందాడు. సో అంటే అంటే ఈ వార్త చూస్తే చాలా కలిసివేస్తుంది. ఇదే పెంపుడు కుక్క ఈ సందీప్. అయితే ఒక రెండు నెలల కింద తన ఇంటి దగ్గర ఈ కుక్క పిల్ల కనిపించిందంట. అంటే కొంచెం అందంగా కనిపించిందంట. కనిపించేసరికి దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చుకొని దాన్ని పెంచుకుంటున్నాడు, సాదుకుంటున్నాడు. సో అంటే మన గ్రామాల్లో చూసుకుంటాం, చాలా మంది గ్రామాల్లో ఎట్లా అంటే ఈ కుక్క పిల్లలు ఈ సిటీలో లాగా కొనుక్కోరు. ఇంటి దగ్గర కుక్క పిల్లలు ఉంటాయి కదా, చిన్న చిన్న కుక్క పిల్లలు, వాటినే తెచ్చుకొని సాదుకుంటూ ఉంటారు గ్రామాలలో. ఎక్కువ అదే కనిపిస్తూ ఉంటాయి. అయితే అదే తరహాలో సందీప్ కూడా ఒక రెండు నెలల కింద ఈ కుక్క పిల్ల అందంగా కనిపించింది అని చెప్పేసి, చిన్న కుక్క పిల్ల అని చెప్పేసి ఇంటికి తెచ్చుకొని సాదుకుంటున్నాడు. అయితే ఈ క్రమంలో మనం ఈ పెంపుడు కుక్కలను సాదుకున్నప్పుడు ఎట్లుంటది, దాన్ని తీసుకు దగ్గరికి తీసుకోవడము, ఆ దానికి కాళ్ళను మనం టచ్ చేయడము, సో అంటే షేక్ హ్యాండ్ ఇచ్చినట్టుగా కొన్ని కొన్ని అలవాటు నేర్పిస్తూ ఉంటాం మనం కుక్క పిల్లలతో సరదాగా గడుపుతూ ఉంటాం. అయితే ఈ క్రమంలో ఈ కుక్క పిల్ల సందీప్ తండ్రి పుణ్యను కరిచిందంట. సో అది చిన్న పిల్ల, దాన్ని తెలియదు కదా, కాస్త పెద్ద పెరిగిన తర్వాత ఏంటి అని తెలిసి ఎవరు అని చెప్పేసి దాన్ని తెలుస్తూ ఉంటది. చిన్న పిల్ల కాబట్టి సందీప్ తండ్రిని కుక్క పిల్ల కరిచింది. పెంపుడు కుక్క పిల్లనే సందీప్ తండ్రి పుణ్యాన్ని కరిచింది కరిచింది అదే సమయంలో ఈ కుక్క పిల్ల ఉన్నటువంటి గోరు సందీప్ కూడా గుచ్చుకుంది. అయితే తన తండ్రికి వైద్యం చేయించిండు, కుక్క కరిచింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో సందీప్ తన తండ్రి పుణ్యకు ట్రీట్మెంట్ చేయించిండు. కానీ సందీప్ మాత్రం నాకు కాలు గోరు గుచ్చుకుంది కదా, కరిస్తే ప్రాబ్లం, కుక్క అనేది కరిస్తే ప్రాబ్లం, కానీ గోరు గిచ్చుకుంటే ఏముంటుంది అని చెప్పేసి లైట్ తీసుకున్నాడు. ఈ ఆ లైట్ తీసుకోవడం ఏదైతుందో ఈరోజు సందీప్ ప్రాణానికే ముప్పు తెచ్చిందని చెప్పుకోవాలి.
సో ఏదైనా సరే ఎక్కడైనా సరే అశ్రద్ధ అనేది అది తీవ్ర స్థాయికి అది తీసుకొస్తుందని చెప్పడంలో ఈ న్యూస్ ఒకటి చెప్పుకోవాలి మనం. కాలి గోరుతో ఏమైంది అని చెప్పేసి అనుకున్నాడు, లైట్ తీసుకున్నాడు. అది కాలి గోరు అనేది విషయం అనేది ఎక్కి అది ముదిరి రేబీస్ లక్షణాలు కనిపించినాయి. దీంతో అటు Kothagudem, భద్రాచలం లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ ఎన్ని తిప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. రేబీస్ వ్యాధి ముదిరి తన పెంపుడు కుక్క కాలి గోరు గుచ్చుకున్నటువంటి ఘటనలో సందీప్ అనే యువకుడు మరణించడం జరిగింది. సో పెంపుడు కుక్కతో కావచ్చు, వీధి కుక్కలతో ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనకి ఈ వార్త మనకు చెప్తా ఉంది. సో గ్రామాలలో కూడా చాలా మంది పెంపుడు కుక్కలు ఇంట్లో ఆ దాన్ని అతిగా చేస్తూ ఉంటారు. సో అది మనం తప్పు పట్టలేం లేదు, అది ప్రేమ. ఎందుకంటే మనుషులు చూపించలేనటువంటి విశ్వాసం కుక్కలు చూపిస్తాయి కాబట్టి దాన్ని కాస్త గారాబం చేస్తూ ఉంటారు. అంటే ఎత్తుకోవడం లాంటివి, కొంతమంది తినిపిస్తూ ఉంటారు. ఆ తినిపించడం అనేది మరీ టూ మచ్ అబ్బా. ఎందుకంటే మనం తింటూ వాటి కూడా మనం తినిపించడం అవుతుందో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఎంత కాదనుకున్న జంతువే అది. సో దాని లోపల ఉన్నటువంటి తినిపించినప్పుడు దాని నాలుకపై ఉన్నటువంటి ఆ లాలాజలం కావచ్చు, ఇదంతా కాస్త మనతో పోల్చుకుంటే కాస్త డిఫరెంట్గా ఉంటాయి జంతువులు కాబట్టి. సో అది ప్రాణాపాయ స్థితికి వెళ్ళేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి గతంలో. అంటే పెంపుడు కుక్కలతో ఎలా జాగ్రత్తగా ఉండాలి, అది కాలు గోరు గుచ్చుకున్నా కూడా దాన్ని లైట్ తీసుకోవద్దు, వెంటనే వెళ్ళి దాన్ని సోప్తో వాష్ చేసుకోవడము, లేదంటే ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవడము, దాన్ని ఒక డ్రెస్సింగ్ చేయించడము, ఇంజక్షన్ చేయించుకోవడం ఖచ్చితంగా చేయించుకోవాలి. గోరు గుచ్చుకుందా అని చెప్పేసి లైట్ తీసుకుంటే మాత్రం ఇలా సందీప్ ఏదైతే జరిగిందో అదే జరుగుతుంది. సో కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు బయటకు వెళ్తే కుక్కలు దాడి చేస్తూ ఉంటాయి ఒంటరిగా వెళ్తున్నప్పుడు. అలా ఒంటరిగా పంపించకుండా ఒకవేళ కుక్కలు గీరినప్పుడు కూడా అది గీరింది అని చెప్పేసి లైట్ తీసుకోకుండా ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే మాత్రం మీ ప్రాణాలకే ముప్పు తెస్తుంది ఆ ఘటన ఖచ్చితంగా. ఇగో ఈ చిన్న కుక్క పిల్ల కాలి గోరు గుచ్చితేనే యువకుడు యువకుడు చనిపోయాడని అర్థం చేసుకోండి. ఇంకా చిన్న పిల్లలు అయితే తట్టుకోలేరు, తొందరగా జరిగిపోతుంది చనిపోవడం. సో ఆ ఇంత పెద్ద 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 వాళ్ళు చనిపోతున్నారు కుక్కల దాడిలో కావచ్చు, ఆ రేబీస్ వ్యాధితో. చాలా జాగ్రత్తగా వహించండి. కుక్కల వల్ల ఎలా జాగ్రత్తగా ఉండాలి, అది గీరినప్పుడు కావచ్చు, కరిచినప్పుడు కావచ్చు, ఇలాంటి జాగ్రత్తలు వహించాలో తెలుసుకొని డాక్టర్ని సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం ఇలాంటి ఘటనలు అయితే పునరావృతమవుతాయి. మొత్తానికైతే పినపాక మండలం Kothagudem జిల్లాలోని ఉన్నటువంటి ఏడుల బయ్యారం గ్రామంలో విషాద ఛాయలు అయితే అనుకున్న విషాదం నెలకొన్న గ్రామంలో తన పెంపుడు కుక్కనే అంటే కాలి గోరు గుచ్చుకొని తను చనిపోవడం జరిగింది. ఈ విషాదంతో గ్రామంలో అంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు జనాలంతా కూడా.